సంగారెడ్డిలోని అంబేద్కర్ స్టేడియంలో 17వ ఈశా గ్రామోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈశా ఫౌండేషన్ వారు నవంబర్ 23న నిర్వహించిన ఈ క్రీడా పోటీల్లో పురుషులు వాలీబాల్లో 30 జట్లు, మహిళల త్రోబాల్లో 14 జట్లు పాల్గొన్నాయి. ఈశా ఫౌండేషన్ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన గ్రామోత్సవంలో ముఖ్య అతిథిగా జిల్లా అదనపు collector Chandrasekhar, DYSO Kasim Baig, town CI Ramesh, Telangana యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూనవేణు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య వక్తలు మాట్లాడుతూ ఈశా గ్రామోత్సవం వల్ల గ్రామీణ యువత, ముఖ్యంగా మహిళలు ఇంటి పనుల పరిమితులను దాటి క్రీడల్లో పాల్గొని ఆత్మవిశ్వాసం పెంపొందించుకున్నారని ప్రత్యేకంగా పేర్కొన్నారు. యువత, క్రీడలు భారతదేశ భవిష్యత్తును తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషిస్తాయని, ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువ మంది యువకులను ప్రేరేపించే ఒలింపిక్స్ వంటి అంతర్జాతీయ వేదికపై భారత విజయాలు సాధించేందుకు దోహదం చేస్తాయని వక్తలు ఉద్ఘాటించారు. అలాగే సద్గురు ప్రసంగాలు ఆయన ఈశా ఫౌండేషన్ ద్వారా చేపడుతున్న కార్యక్రమాలను అభినందించారు. సద్గురుతో పాటు ఇంకా వేలాది మంది సమక్షంలో జరిగే ఫైనల్ ఈవెంట్ సెప్టెంబర్ 21న ఈశా యోగా సెంటర్ కోయంబత్తూరులోని ఆదియోగి వద్ద జరగనుంది. విజేత జట్లకు ఈశా రిజువినేషన్ ట్రోఫీ, ఇంకా నగదు బహుమతులు, వాలీబాల్ 5 లక్షలు, త్రోబాల్ 5 లక్షలు, మొత్తంగా కోటి రూపాయలకు పైగా నగదు బహుమతులు.
ఉన్న వృద్ధురాలు కూడా త్రోబాల్ ఆడారు. So it is a great pleasure. అందరూ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇదంతా కూడా అందరికీ కూడా ఈషా ఫౌండేషన్ నుండి thank you, thank you.
ఏర్పాటు చేసినటువంటి గ్రామోత్సవానికి గ్రామీణ స్థాయి నుంచి వచ్చినటువంటి క్రీడా ఆనిముత్యాలు నిజంగా మీరందరూ ఇట్లా కూర్చుంటే భారత మాత ఒలింపిక్స్ పథకం సాధించినంత ఆనందంగా మీరు కూర్చున్నటువంటి విధానం చూస్తే ఖచ్చితంగా సాధిస్తారనే విషయాన్ని కూడా మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని భుజాలు వేసుకున్నటువంటి ఈశా ఫౌండేషన్, ఈశా అంటే ఒక అద్భుతం. మన లోపల ఉన్నటువంటి విష తొలగిపోవాలంటే ఇషాకు రావాలి. ఇషా ఇచ్చేటువంటి ఏంటంటే మన లోపల ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక నైపుణ్యాన్ని ఇచ్చేటువంటి గొప్ప సంస్థనే మన ఇషా అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా, హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. చాలా.
అది వినడానికి మంచి ముత్యాలాంటి పదాల్లాగా అనిపిస్తూ ఉంటాయి యాజ్ వేనన్న said. So bringing all the villages together to get the empowerment and all the youth ఏదైతే కాన్సెప్ట్ ఉన్నదో అది చాలా మంచి కాన్సెప్ట్. ఇలాంటి కాన్సెప్ట్లో మాలాంటి వాళ్ళని ఇన్వాల్వ్ చేయడము, మమ్మల్ని ఇక్కడ పిలవడము టు విట్నెస్ these things, పిల్లలు దీన్ని చూసి అంటే దూర దూరం నుంచి వచ్చి ఇక్కడ అందరూ ఒకటిగా ఉండి విలేజెస్లో ప్లస్ వాళ్ళ మనసును కొద్దిగా ఉల్లాసంగా ఉంచుకుంటూ ఏదైతే వెన్యూలో రూరల్ విలేజెస్ నుంచి ఒక వెన్యూ నుంచి ఒక దగ్గరికి, ఇక్కడ నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళు ఇంకొక దగ్గరికి, తద్వారా ఫైనల్కి వచ్చేసరికి కోయంబత్తూరులో వెళ్ళి ఫైనల్స్ ఆడడం అనేది మంచి అవకాశం ఇది. 2004లో I think it has been started. గ్రామోత్సవాలు, సద్గురు స్పోర్ట్స్ గ్రామోత్సవాలు ఏవైతే ఉన్నాయో 2004లో స్టార్ట్ అయినాయి. Last year around 60,000 people have participated all over the country. అంతకుముందు అంటే ఈ విధంగా చూసుకుంటా ఉంటే 2 లక్షల మంది పార్టిసిపేట్ చేస్తూ వచ్చినారు. దాంట్లో 38,600 women participated in the games last year, 38,600 మంది. ఈ సంఖ్య ఇంకా పెరగాలి. గ్రామాల్లో ఉన్న ఆడవాళ్ళు కావచ్చు, బాలికలు కావచ్చు, ఇంకా ఇదంతా పెరుగుతూ ఉంటే వాళ్ళకు బయట వేరే వేరే బయట ప్రదేశాలు తిరుగుతూ ఉంటారు. Isha Foundation is giving chance, ఒక అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నది. ఇప్పుడు మీరు ఆడడానికి వచ్చారు మీ పిల్లలు అందరూ కూడా. ఇప్పుడు ఇంకా నాకు తెలిసి ఈ రిజిస్ట్రేషన్స్కి ఇంకా సమయం ఉంటే రేపు ఎల్లుండి ఇంకా కొన్ని రోజుల వరకు గేమ్స్ నడుస్తూ ఉంటాయి కాబట్టి ఊళ్ళలో ఉన్న వాళ్ళు ఇంకా కొంతమందిని పిలిచి ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేసే అవకాశాన్ని కల్పించాలి. తద్వారా మొత్తం దేశాన్ని కూడా తిరిగి అన్నీ కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి అవకాశాలు కల్పిస్తున్నందుకు ఈశా ఫౌండేషన్కి మా తరపున చాలా ధన్యవాదాలండి.
నాకు చెప్పినట్టుగా మొత్తం అన్ని జిల్లాలో ఉన్నటువంటి అన్ని రూరల్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి రావడం జరిగింది. అండ్ ఏజ్తో సంబంధం లేకుండా టిల్ ఏజ్ ఆఫ్ 60 వరకు కూడా వారిని పిలిపించడం జరిగింది అనేది చాలా సంతోషం. సో thank you Pawan గారు, మా అంటే ఇక్కడ సంగారెడ్డి జిల్లా ప్రజలకి ఈ అవకాశం మీ ఫౌండేషన్ నుంచి కల్పించినందుకు మేము కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. So coming to the sports activities, మనం అందరూ కూడా స్పోర్ట్స్లో మనం చాలా రకాలమైనటువంటి స్పోర్ట్స్ మనం నేర్చుకుంటూ ఉంటాము. కానీ కొన్ని నేర్చుకుంటాము, కొన్ని మధ్యలోనే వదిలేస్తాము, కొన్ని మనకు రకరకాల కారణాల వల్ల కొంచెం వయసు పెరిగే కొద్దీ కూడా దాన్ని వదిలేస్తాము. కానీ ప్రతి ఒక్కరు కూడా నా ఉద్దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రకమైనటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీలో వాళ్ళు వాళ్ళ జీవన విధానంలో, జీవన శైలిలో వాళ్ళ భాగస్వాములు అనేది చేర్చుకోవాలి. అట్లయితేనే మనకు ఒక ఎప్పుడైతే మనకు స్ట్రెస్లో ఫీల్ అవుతామో ఆ స్పోర్ట్స్ కనుక ఆడినట్టయితే మనము ఒక డైవర్షన్ అనేది ఉంటుంది. అట్లాగే మానసికంగా శారీరకంగా కొంచెం ఫిట్గా అవ్వడానికి, కొంచెం మళ్ళీ రీఛార్జ్ అవ్వడానికి కూడా ఈ స్పోర్ట్స్ అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. సో మీకు నచ్చినటువంటి స్పోర్ట్స్ని ఎంచుకోవడంలో ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా సో వారు ముందుకు రండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక స్పోర్ట్స్ నచ్చినటువంటి స్పోర్ట్స్లో చేరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో దీనికి ఫండింగ్ కానీ, బడ్జెట్ కానీ, డబ్బులు కానీ అవసరం లేదు. మనకు ఉన్నటువంటి అవసరం ఉన్నటువంటి వనరులతోటి, మనకు ఉన్నటువంటి సదుపాయాలతోటి మనము ఒక స్పోర్ట్స్ని మనం ఎంచుకోవడానికి అవకాశం ఉంది. అన్ని రకాలైనటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీ ఉన్నది కాబట్టి అందరూ కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను.